నిదురపోర నానా నా వరాల తండ్రి బాలవర్ధి నా వరాల తండ్రి జో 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 జో. నిదురపోర నానా నా వరాల తండ్రి బాలవర్ధి నా వరాల తండ్రి జో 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 జో. బిలిబిలి పలుకుల చిలకవు గదరా కలికి తురా కొడుకా, ఓ కలికి తురా కొడుకా. బిలిబిలి పలుకుల చిలకవు గదరా కలికి తురా కొడుకా, ఓ కలికి తురా కొడుకా. పానుగంటి రాజానికి నీ ఒక్కడే మొలకవు నానా, నీ ఒక్కడే మొలకవు నానా. నిదురపోర నానా నా వరాల తండ్రి బాలవర్ధి నా వరాల తండ్రి జో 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 జో. పేద సాదలకు కన్న తండ్రివై పరిపాలించుము నానా, ఇలా పరిపాలించుము నానా. పేద సాదలకు కన్న తండ్రివై పరిపాలించుము నానా, ఇలా పరిపాలించుము నానా. ప్రజలు లేనిదే రాజ్యము లేదు, రాజ్యము ప్రజలది నానా, ఈ రాజ్యము ప్రజలది నానా. నిదురపోర నానా నా వరాల తండ్రి బాలవర్ధి నా వరాల తండ్రి జో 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 జో.
ఏమి కావలేను నాన్న? నా చిట్టి తండ్రి కదూ, ఏమి కావలేను నాన్న?
ఎందుకో చేతులు చాపుచున్నాడమ్మా.
అంగుళీకం కావలేనా?
ఆ అదే అయి ఉండవచ్చు.
మంజరి,
అమ్మా
నా చిట్టి బాబు కదూ. మంజరి, బాలవర్ధిని ఎలికి అంగుళీకం ఎంత సుందరముగానున్నది.
అమ్మా అవునమ్మా, చిట్టిరాజు చెయ్యి దగదగా మెరిసిపోతుంది. అమ్మా అలా చూడండి, ఆ నేత్రాలు అచ్చం మన మహారాజు గారి నేత్రాలాగే ఉన్నాయి.
ఆ లేక లేక కలిగిన ఒక్కగానొక్క మొలక ఈ సంతోష సమయమున వారే ఇంటనున్నచో పానుగంటి రాజ్యంలో ఎన్ని ఉత్సవములు, ఎన్ని ఊరేగింపులు.
అదేమిటమ్మా ఒడిలో బిడ్డను పెట్టుకుని అలా కన్నీరు పెడుతున్నారెందుకు? ఊరుకోండమ్మా. అన్నట్టు చెప్పడం మర్చాను, మన వారికి గండికోటలో విజయం చేకూరిందట.
ఏమది మంచిది?
ఈ రోజు బయలుదేరి వస్తున్నామని పావురాలతో వర్తమానం పంపారమ్మా.
నిజముగానా? నిజముగానా మంచిది? మంజరి,
అమ్మా
ఎవరో బసవ భక్తుని వల్లే ఉన్నాడు. మంజరి, నువ్వు లోనికి పళ్ళెంలో భిక్ష నింపుకొని రమ్ము.
అమ్మా అలాగేనమ్మా, బాబు జాగ్రత్త.
నిదురపోర నానా నా వరాల తండ్రి, బాలవర్ధి నా వరాల తండ్రి, జో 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 జో.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ఎవరు? ఛీ! దాసి దాని చేతన బసవేశ్వరుని భిక్ష.
అదేమిటయ్యా ఆ గంట బొంత అలా దిగేసుకుని వచ్చావు? చెమట పోయేదటయ్యా నీకు? పాము కుబుసము లాంటి చీరలు కట్టుకునే మాకే ఎక్కడెక్కడో చెమట పట్టి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం. అయినా ఈ గోలంత నాకెందుకు కానీ ఇదిగో పట్టు భిక్షం.
ఎవరు? ఛీ! దాసి దాని చేతన బసవేశ్వరుని భిక్ష.
ఎట్టా
అంతఃపురము గొడ్డుపోయినదా?
నేను దాసినా? పోనీలే పాపం కదా అని భిక్షం వేస్తుంటే నన్ను ఒక మంతాడు అడిగంట. నీలాంటి వాడు ఒకడు ఎవరేస్తే ఏమి పట్టుకుపోరాదు. పట్టు భిక్షం.
అవతలికి కులత
ఏ కూసా?
పోతావా? ఈ భస్వంతో నిన్ను కుష్ఠరోగిగా మార్చి నాశనం చేయమంటావా? నువ్వు మాట్లాడుతున్నది భం భం బసవేశ్వరుతో. జాగ్రత్త, ఓం ఐం హ్రీం హం ఫట్ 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 ఫట్.
ఏమది మంజరి?
అమ్మా వాడెవడో పడ్డి పడ్డు పడ్డు అంటున్నాడు, నాకేదో భయంగా ఉందమ్మా.
మంజరి, ఎప్పుడు కొంటె మాటలేనా?
అమ్మా
ఇక మాట్లాడకు.
అది కాదమ్మా, నేనేమో సాన్నట, వాడేమో సారట.
మంజరి, అపచారం చంపలేసుకో. బసవ భక్తుల కోపాగ్నిలో ప్రపంచ సామ్రాజ్యాలు గడ్డి పూసలే, వారిని అవమానించకూడదు. నేనే పోయి భిక్ష వేసేదను. నువ్వు లోనికేగి పళ్ళెంలో కొన్ని దుఃఖులములు కూడా నింపుకున్నా.
నీకు ఎలా చెప్పాలమ్మా? అసలు వాడి ముఖం చూసారా?
మంజరి,
ఓ తెల్లవారుజామున దొంగ కోళ్ళు పట్టుకెళ్తాకొస్తారే వాడు లాగున్నాడమ్మా.
మంజరి మాట్లాడకమన్నానా? లోనికేగు.
అమ్మో వాడు సామాన్యుడు కాదు తల్లో, ఇప్పటికి ఎన్ని కాపురాలు తీశాడో, ఎన్ని కొంపలు ముంచొచ్చాడో.
మంజరి, ఇక మాట్లాడకమన్నానా? లోనికేగి పళ్ళెంలో కొన్ని దుఃఖులములు నింపుకుని రమ్ము.
సరే పట్టండి, మీరు జాగ్రత్త అమ్మా. తల్లో ఎట్టా ఉన్నా.
లోనికేగు మంజరి. స్వామి, మంచి చెబ్బర్లు తెలియని అంతఃపుర కాంతల మీదన తమ ఆగ్రహం తమ బోటి భక్తులకు న్యాయము కాదు. క్షమింపుడు స్వామి.
క్షమింపుడు. రాజ్యకాంక్షతో కళ్ళు మూతలు పడిపోయాయి కాబోలు. గంతను కాస్త ఇదిలిస్తే గాని దుమ్ము వదలదురు. పానుగంటి పురములో శివభక్తులకు తలవంపు. ఇది బసవేశ్వరులకు భరింపరాని అవమానము.
దాసురాలు క్షమాభిక్ష వేడుకొనుచున్నది స్వామి, మన్నింపుడు.
సరే, మీ పాపాలకు ప్రతిఫలం మీరే అనుభవిస్తారు. ఆ భిక్ష ఈ సంచిలో వేయము.
భిక్ష పరిగ్రహింపుడు స్వామి.
ఏమి ఆ గర్వం? గడప దాటి యువతలకి వచ్చి భిక్ష వేయకూడదా? రాజువన్న గర్వమా?
శివ శివ, పానుగంటి వారికి కలలో కూడా గర్వం కలగదు స్వామి. బసవేశ్వర్లు రాణివాసుని పరీక్షించుతున్నారేమో, మన్నింపండి స్వామి.
గడప దాటి యువతలకి వచ్చి భిక్ష వేస్తావా, లేదా బసవాసురు బసవభక్తులను అవమానించి
స్వామి, ఈ గీర దాటి వచ్చుటకు నా నాదుని ఆజ్ఞ లేదు. ఇది వారు యుద్ధమునకు పోవునాడు విధించిపోయిన నిర్ణయం. దీని దాటి వచ్చుటకు వీలు లేదు. క్షమింపుడు స్వామి.
నీ ప్రాణేశ్వరుని సంతోషం పెట్టడం కోసం నిన్ను, నీ ప్రాణేశ్వరుని, నీ సామ్రాజ్యాన్ని రక్షిస్తున్న ఈ శంభునే తిరస్కరిస్తున్నావన్న మాట.
శివ శివ, బసవేశ్వర్ల పట్ల మాకెన్నడూ తిరస్కార భావం లేదు స్వామి. సర్వజ్ఞులైన తమరే ఇట్లనిన అజ్ఞానులకు అబలను ఆడదానను నేనేమనగలను స్వామి?
ఆడది అబల ఎర్రిరాని, ఆడదాని వాసనే చవి చూడని అదముడెవ్వడో ఆ పదాన్ని ఉత్పత్తి చేశాడు. ఆడవారు సబలలని నీవే రుజువు చేస్తున్నావు. గుమ్మము దగ్గరికి వచ్చి దేహి అని చేయి జాపిన భక్తుల్ని తిరస్కరించి పంపుతున్నావు.
స్వామి, నేను మిమ్మ తిరస్కరించిన గీర దాటి వచ్చుటకు నాదుని ఆజ్ఞ లేదంటిని. స్వామి, ఇది నువ్వు తిరస్కార భావమును తలిచిన నేనేమగలను స్వామి?
నీవు గీత దాటి రాకుంటే మేము భిక్ష పరిగ్రహించడానికి వీల్లేదు.
స్వామి, భర్తల ఆజ్ఞ జవదాటుట పానుగంటి రాణుల వాడుకలో లేని మాట. సూర్య చంద్రార్కులెల్లరూ చూచుచుండా, పానుగంటీశ్వరుని సాక్షి పలుకుచుండా, గిరగీచిన పతి మాట మీరజాలను అధమ పత్ని మా వంశముననే అరుదు స్వామి.
ఓహో, ప్రపంచానికంతకు నువ్వు ఒక్కటవే పతివ్రతం అన్న మాట రాణి మహారాణి ఆలోచించుకో. బసవ భక్తులకు ఆవశ్యత కలిగించిన వాళ్ళు చక్రవర్తులైన అధపతనం తప్పదు. చెప్పు, గడప దాటి యువతలకి వస్తావా లేదా అంతఃపురాన్ని ఈ క్షణాన్ని శ్మశానం చేయమంటావా?
పరమేశ్వర స్వామి, మన్నించండి స్వామి, మన్నించండి పరమేశ్వర. ఇక నీవే దిక్కు స్వామి, ఇక నీవే దిక్కు. పానుగంటి పశుపతి, పాహిమాం పాహిమాం. నాథ, నన్ను మన్నించండి స్వామి. మీ ఆజ్ఞ దాటుచున్నందుకు నన్ను మన్నించండి స్వామి. పరమేశ్వర, పానుగంటి పశుపతి, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం.
పానుగంటి పట్టపు రాణి మహాపతివ్రత బాలనాగు.